Could be us. So back to what I was saying. Could be us.
తను చదువుకున్న గురువు గారి యొక్క కూతుర్ని, మాస్టారు మీరు అత్యున్నత గురువు, నాకు ఒక జన్మనిచ్చి నాకు తండ్రి లేకపోయిన సమయంలో నాకు ఒక భరోసానిచ్చినటువంటి ఒక గురువుగా, అలానే ఒక మామగా అని చెప్పేసినట్టు తన ఎలాంటి కట్నం లేకుండా తన గురువు గారి యొక్క కూతురు చేస్తున్నటువంటి ఘనత శ్రీకాంత్ గారు అని చెప్పేసి చెప్తున్నాను. అయితే నేను ఎక్కడ పోయినా కానీ పరిశీలిస్తుంటాను ఎక్కడ అని చెప్పేసినటువంటిది. మాది ప్రకాశం జిల్లా, దయాకుమారావు నాన్నగారు మా మేనత్త కొడుకు అని చెప్పేసినటువంటిది. శ్రీకాంత్ గారిలో నేను ఒకటి తీసుకున్నాను లైఫ్లో. ఇక్కడికి వస్తుంటే ఉతికమంటే భయ జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంటుంటాడు. ఆ జై భీమ్ అనేటువంటి మూడు అక్షరాల యొక్క మంత్రం ఈరోజు నా జీవితంలో తీసుకొని ఈరోజు అడుగులేసే ప్రతి క్షణంలో ప్రతి అడుగులో జై భీమ్ అంటూ ఉన్నాను ఈరోజు అని చెప్పేసినటువంటి అది శ్రీకాంత్ గారి దగ్గర తీసుకున్నానని చెప్పేసినటువంటి ఆయన మంచి మనసు అని చెప్పడానికి నిదర్శనం. అందరి బంధువులు మేము అని చెప్పేసి లోపల ఒకటి బయట ఒకటి మనసు ఉండదు. సావిత్రి గారిని ఒక రోజు వాళ్ళ అమ్మగారు గురించి వాళ్ళ కూతుర్ని ఇంటర్వ్యూ చేశారు. ఏంటంటే, అమ్మగారు ఎప్పుడు ఎడం చేత దానం చేసినాక ఎప్పుడు కూడా మన కుడి చేత దానం చేయాల్సిందని చెప్పేసారంటే, అప్పుడు సావిత్రి కూతురు అందంట, మమ్మ మనస్ఫూర్తిగా దానం చేస్తుందని చెప్పేసి. అంటే మనసు ఎలా ఉంటుందంటే ఎక్కడ ఉంటుందంటే లెఫ్ట్ సైడ్ ఉంటుందని చెప్పేసినట్టు దానికి నిదర్శనం మా భయ్య అని చెప్పేసినటువంటి. ఎందుకంటే ఎప్పుడు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా రా అని చెప్పి పిలిచేపటిది పోని మనస్తత్వం కాదు మా భయ్య అని చెప్పేసినటువంటి. అయితే ఒక్క విషయం ఎక్కువ లెంగ్త్ తీసుకున్నంత మాత్రం అనుకోవద్దు దయచేసి అని చెప్పేసినటువంటి నమ్మకమైన పదానికి చిన్న విషయం చెప్తాను కొంచెం. నమ్మకమైన పదానికి అని చెప్పి ఈ రోజు పదవి విరమణ చేస్తున్న బాగానే ఉందని చెప్పేసినటువంటి పక్కన దయాకుమార్ గారు ఉన్నారు అని మేము అందరూ బుజ్జి బుజ్జి అని పిలుస్తుంటాం అని చెప్పేసినటువంటి ఆవిడ లేకపోతే శ్రీకాంత్ లేదని చెప్పడానికి అది మీ అందరూ తెలిసిన విషయం అని చెప్పేసి, అంటే ఇద్దరు ఇరువురు ఉంటేనని చెప్పేసినటువంటి. అందుకే మనకి ఎక్కడ ఇంగ్లీష్ లో కూడా అని చెప్పేసి షీలో హీ ఉంటాడు, షీలో హీ ఉంటాడు, ఫిమేల్ లో మేల్ ఉంటాడు, మేడంలో యాడమ్ ఉంటుంది అని చెప్పేసి, ఉమెన్ లో మ్యాన్ ఉంటాడు అని చెప్పేసి. అందుకే భార్య భర్తలు అన్న మొట్టమొదటి భార్య అని చెప్పేసినటువంటి. కాబట్టి వాళ్ళ అన్యోన్య జీవితం ఇప్పటివరకు హ్యాపీగా జరిగింది. ఇక రాబోయే రోజుల్లో ఎట్లా ఉంటుందని చెప్పినటువంటి దానికి చూసుకోవాల్సిన బాధ్యత ఎవరుంది, దయాకుమార్ గారు ఉందని చెప్పేసినటువంటి. నమ్మకమైన పదానికి మా యొక్క భయ్య నిజంగా చెప్పాలని చెప్పంటే ఒక చిరునామా అని చెప్పుకోవాలి మనం చెప్పాలంటే. ఆ ముఖ్య అతిథిగా వచ్చిన జయరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా భయ్యాకి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ వచ్చిన మీ అందరు కూడా చెప్పేసినటువంటి తనకి మంచి యొక్క బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you.
విరమణ సందర్భంగా సన్మాన గ్రహీత గోనె శ్రీకాంత్ గారు 2-3 మినిట్స్ అని చెప్పిండ్రు. నేను ఒక నిమిషంలోనే క్లోజ్ చేస్తాను. మేడం నాయకుమారి గారు, వారికి ప్రత్యేక అభినందనలు. నాకు శ్రీకాంత్ గారు గత 30 సంవత్సరాల నుంచి తెలుసు. సారు లీడర్ ఎట్లుండాలంటే గోనె శ్రీకాంత్ గారు లాగా ఉండాలి. మంచి లీడర్ ఎవరంటే లీడర్ డెవలప్స్ the leaders. అంటే లీడరు లీడర్స్ తయారు చేస్తాడు. అంటే లీడర్కు ఉన్నటువంటి క్వాలిటీ ఏంటంటే ఫస్ట్ బయాస్డ్గా ఉండొద్దు, అంటే పక్షపాతం ఉండొద్దు. తర్వాత ఎప్పుడు నిరంతరం నేర్చుకుంటూ ఉండాలా, తను నేర్చుకున్నది ఇతరులతోటి పంచుకుంటూ ఉండాలి. అది లీడర్షిప్ క్వాలిటీస్. అలాంటి క్వాలిటీస్ కలిగినటువంటి శ్రీకాంత్ గారితో గత 30 సంవత్సరాల బట్టి పరిచయం ఉన్నది. మేము ఎన్నో క్యాడర్ క్యాంపులు కండక్ట్ చేసినాం, తర్వాత మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేసినాం. ఎంతో మందిని మా సలహాలు సూచనల ద్వారా మంచి పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం ఉంది. సమాజంలో నిరంతరం మార్పు కోరుకునేటువంటి సార్లో అది గొప్పతనం. మార్పు అంటే C is equal to N into D into S. Change. C stands for change, N stands for need, need అంటే అవసరం, D stands for desire, desire అంటే కోరిక, S stands for strength. ఇవాళ మనకి అవసరం ఉంది, తర్వాత స్ట్రెంగ్త్ ఉంది. ఏంటంటే డిజైర్ లెవెల్స్ లేక పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా ఇన్స్టిట్యూట్స్లో ర్యాగింగ్ చేస్తే పాపం వాళ్ళు కింద పడిపోతూ ఉన్నారు. అట్లా కాకుండా మోటివేషన్ క్లాసెస్ తల్లిదండ్రులు, విద్యావంతులు, మేధావులు కమింగ్ జనరేషన్కి చెప్పడం ద్వారా 30 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి లైఫ్ వేరు, ఇప్పుడు ఉద్యోగం చేసిన తర్వాత పదవీ విరమణ పొందుతున్నటువంటి వాళ్ళు, లేకపోతే అబౌట్ టు రిటైర్మెంట్ ఉన్నటువంటి వాళ్ళకి ఒక కుషనింగ్ ఎఫెక్ట్ ఉంది. అంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, సమాజంలో మంచి పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో స్టూడెంట్స్ కానీ లేకపోతే వస్తున్నటువంటి జనరేషన్ కానీ చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. దానికి లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులో శ్రీకాంత్ గారు ముందు ముందు ఇప్పటి నుంచే, ఇంతకుముందు వక్తలు చెప్పిండ్రు, ఇప్పుడే లైఫ్ స్టార్ట్ అయిందని. సార్ యొక్క గత జీవితం వేరు, ఇప్పటి నుంచి కూడా మంచి లైఫ్, ఆయురారోగ్యాలతోటి, వాళ్ళ శ్రీమతి పిల్ల పాపలతోటి ప్రాస్పరస్ లైఫ్ తోటి జీవించాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ జయభంగులు తెలుపుతూ ముగిస్తున్నాను.
కవర్ అయితే మొత్తం మీరే మొత్తం సగం కవర్.
ముఖ్యంగా జయరాజ్ గారు ఎంతో దూరం నుంచి వచ్చిండ్రు, వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ.
పదవీ విరమణ తర్వాత ఐశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా అన్ని ఏవైతే సార్ అంబిషన్స్ ఉన్నాయో అంబిషన్స్ అన్నీ కూడా నెరవేరాలని, ఆ విధంగా ఇంకా సార్ చెప్పినట్టు లీడర్గా ఇంకా ఎదగాలని, ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you చెప్తూ ముగిస్తున్నాను. Thank you very much.
నమస్కారం అండి. మొన్న జూన్ 30న పదవీ విరమణ చేసినటువంటి మా మిత్రుడు, మా బ్యాచ్మేట్ శ్రీకాంత్ ఈరోజు రిటైర్మెంట్ సందర్భంగా పార్టీ హోస్ట్ చేస్తున్నాడు. ఒకటే బ్యాచ్, ఒకటే డేట్న, ఒకటే సంవత్సరం జాయిన్ అయ్యారు కంపెనీలో. మీరు అనుకోవచ్చు ఇతను ఈఎన్ఎం అంటున్నారు, అతను IED అంటున్నారని. సో మేము బీటెక్ ఇంజనీరింగ్తో ఈఎన్ఎంతో వచ్చాము. తను హయ్యర్ క్వాలిఫికేషన్ పీజీ చేశాడు, ఎంటెక్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్. తర్వాత కొంతకాలం ఇంజనీరింగ్గా చేసిన తర్వాత అనుకున్న క్వాలిఫికేషన్కి అనుకూలంగా పనిచేయాలనే ఉద్దేశంతో, చదివిన చదువు వృధా అవుతుందనే ఉద్దేశంతో తను ఐఈడీలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత మీరు అనుకున్నారు చాలా చలాకీగా ఉంటాడు, వాళ్ళ ఎవరు చెప్పారు ఉద్యోగంలో ఎలా ఉంటారో నిజ జీవితంలో కూడా తను అలాగే ఉంటాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీ విషయంలో కానీ ఫ్రెండ్స్ విషయంలో కానీ. అంటే జనరల్గా మనం చూస్తూ ఉంటాము, కొంతమంది ఎట్లా ఉంటారంటే పైకి వాళ్ళని ఒప్పించకుండా ఉండాలని భావంతో మాట్లాడుతుంటారు, కానీ వాడి మనసులో ఏముంటుందో అదే బయటకు వస్తుంది. కొన్నిసార్లు అవి ఎదుటి వాళ్ళు గుచ్చుకుంటాయి, అయినా కూడా అందులో నిజాలే ఉంటాయి. సో లోపల ఒకటి బయట ఉండదండి. Is a clean person. చూడండి ఎలా ఉన్నాడు, సినిమా హీరో లాగా ఉన్నాడు. ఆ రిటైర్మెంట్ ఎవరో నమ్ముతారో చెప్పండి. తర్వాత చక్కగా తనకు ఒక పాప, ఒక బాబు. గమ్మత్ ఏంటంటే మీ ఇద్దరం బ్యాచ్మేట్స్ 36 ఏళ్ళు పనిచేసినా కూడా నాకు వీడికంటే నవీన్ ఎక్కువ పరిచయం. ఎందుకంటే ఓకే మేము ఒకటే బ్యాచ్ అయినా కూడా డిఫరెంట్ ఏరియాస్లో చేసాం, ఎక్కడ కూడా కలిసి ఒక దగ్గర పనిచేయలేదు. కానీ నవీన్ మాత్రం గత 2 సంవత్సరాలుగా నాకు బాగా క్లోజ్ అయ్యాడు. అనిపిస్తూ ఉంటుంది ఇంత మంచి అల్లుడు దొరికాడు, వీడు ఎంత అదృష్టం చేసుకున్నాడు అని చెప్పి. Okay Srikanth, you are very lucky. తర్వాత వాళ్ళ సన్ is also working. తనకు కూడా అలాంటి భాగస్వామ్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు అనుకుంటున్నారు వీడు రిటైర్ అవుతున్నాడని, వీడి ప్లాన్ చాలా పెద్దగా ఉందండి, అది ఎవరికి తెలియదు, వాడు ఏం చేస్తాడు ఎవరికి చెప్పడు అనమాట. సో రిటైర్మెంట్ తర్వాత కూడా ఇదే చామ్ తోటి, ఇదే గ్లోరీ తోటి, ఇదే విధంగా లైఫ్ లీడ్ చేయాలని, దేవుడు తను ఏమనుకుంటున్నాడో ఆ విషయాలన్నీ కూడా చక్కగా సమకూర్చాలని మనస్ఫూర్తిగా ఒక స్నేహితుడిగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు అంటే ఈ నెల పోయిన నెల 30 తారీఖు రోజున పదవీ విరమణ పొంది ఈరోజు పదవీ విరమణ మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈరోజు స్టార్స్ గురించి మీకు చెప్పిండు చాలామంది. ముఖ్యంగా పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అని చెప్తారు. ఆ విధంగా అసలు శ్రీకాంత్ గారు మాకు పరిచయం అయినప్పుడు పరిమళించింది. అది 1998వ సంవత్సరం. అప్పటి నుండి చూస్తున్నా. మేమిద్దరం శ్రీకాంత్ గారి గురించి ఎంత చెప్పినా వారు మృదు స్వభావి, మంచి మనసున్నవారు, ప్రేమ ఏ విధంగానైతే గాలి గాలికి రంగు రుచి ఏ విధంగా లేవో ఆ విధంగానే ఈయన ప్రేమకు అసలు ఒక అద్దు అంటూ లేదు. నిజంగా ఈరోజు 61, ఈయన 21 లాగా కనిపిస్తున్నారు. చూడండి జంట ఏ విధంగా కనిపిస్తుంది. 61 అని ఎవరైనా అంటారా? ఒకసారి బిగ్ క్లాప్స్ చేయండి మీరు అందరూ. ఖచ్చితంగా ఆ పేరులో దయా, దయా కుమార్, ఆమె కుమారి, ఈయన ఒక నవ యువకుని లాగా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా పనిచేయడానికి, సేవ చేయడానికి సింగరేణి నిజంగా సింగరేణికి శ్రీకాంత్ గారు ఈ కోల్బెల్ట్ ఏరియా రుణము తీర్చుకున్నాడు. సింగరేణి నిజంగా సింగరేణికి ఎంతో సేవ చేసిండు. వారు బెల్లంపల్లి నుండి బెల్లంపల్లి, మందమర్రి, రామకృష్ణాపూర్, గోదావరి కని ఇక్కడి వరకు చాలా ఏరియాలో ఈరోజు చూస్తూ ఉంటే వీరి ఒక 100 డేస్ అయినటువంటి బాహుబలి సినిమా 100 డేస్ నడిచినటువంటి సందర్భంగా జరిపిన సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా కనిపిస్తూ ఉన్నాను. నిజం అసలు ఏంది, ఎందు గలడందు లేడందు సందేహమే వలదు. ఇందాక చెప్పింది మనలో ఎందెందు వెతికినా అందందు గలడు చక్రి సర్వోపగతుండు అన్నట్టు శ్రీకాంత్ గారు ఒక నైపుణ్యం కాదు, ఒకటని చెప్పడం ఆయన గురించి. అపరమేధావి, ఉన్నత విద్య గలవాడు, అంచెలంచెలుగా కష్టపడి పైకెదిగిన వాడు, సేవా గుణం గలవాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి, కాలాతీతమైనది ఆయన ప్రతి విషయం లోపల. ఇప్పటి వరకు ఎక్కడ కూడా నేను చూస్తే ఏమైనా సింగరేణిలో ఈవెంట్స్ జరిగినప్పుడు కూడా ఒక యువకుడిలాగా ఇమీడియట్గా యువకుడు, ఆ యువకులకు ఎంతోమంది మీరు అన్నారు ఇందాక మిత్రుడు ఎవరో చెప్పిండు ఒక సినిమా యాక్టర్ అన్నారు. సినిమా హీరో కాదండి, ఈయనను చూసి హీరో నేర్చుకున్నారు అనిపిస్తుంది. ఈయన హీరో, అసలైన హీరో, రియల్ హీరో. కాబట్టి ఈ రియల్ హీరో గురించి, ఈ రియల్ హీరో ఇప్పుడు సింగరేణికి చాలామంది ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవ చేసిండు. ఇక ముందు కూడా ఈయన శేష జీవితం లోపల ఆ భగవంతుడు కుల మతాలకు అతీతంగా ఈయన సేవ చేసేది. ఈయన ఫ్రెండ్స్ ఉన్నారు. దయాకుమార్ గారి గురించి ఇందాక చెప్పినట్టు వాళ్ళ దయ ఉన్నది ఆమె లోపల. ఏ విధంగానంటే ఎక్కడైనా ఏమైనా జరిగిందంటే వెంటనే చెల్లిస్తుంది, సహాయం చేస్తుంది. ఆమెకు ఫ్రెండ్షిప్ అంటే చాలా ప్రాణం. నిజంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీకాంత్ గారి శేష జీవితం ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి, అదేవిధంగా వాళ్ళ ఇద్దరు పిల్లలు నిజంగా వీళ్ళ పిల్లలాగా, వీళ్ళు కూడా వాళ్ళ పిల్లలాగానే ఉన్నారు. ఇద్దరు పోటీ పడే విధంగా అనిపిస్తుంది నాకు. అంత హుషారుగా ఉంటాడు శ్రీకాంత్ గారు. నేను చాలా విషయాల్లో శ్రీకాంత్ గారిని చూసి ఇన్స్పైర్ అయినా, అరే ఏమి ఎట్లా మెయింటైన్ చేస్తున్నాడు అని అనిపించేది నాకు. ఆ విధంగానే ఉండేవాళ్ళు. Thank you.
వారి శేష జీవితం మరొక్కసారి భగవంతుడు అందరూ ఆయనకు ఆయురారోగ్యాలు ప్రసాదించి శేష జీవితం చక్కగా ఉండాలని చెప్పి సింగరేణి అంతా మిత్ర బృందం చాలామంది జిఎంలు, అదేవిధంగా అడిషనల్ జిఎంస్, బీజిఎంస్ ఉన్నారు. తోటి మిత్రులు వివిధ రకాలుగా అంచెలంచెలుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు కాబట్టి చాలామంది మాట్లాడతారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వేదికకు మరొకరికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అన్న.
సభాసదులందరికీ మరోసారి నమస్కారం. మొట్టమొదటగా నేను రిటైర్ అయ్యి 2 సంవత్సరాలు అయినాక కూడా నన్ను గుర్తుపెట్టుకొని ఈ సమావేశానికి ఆత్మీయంగా పిలిచిన శ్రీకాంత్ గారికి నా కృతజ్ఞతలు. ఇక్కడికి వచ్చాక నాకు శ్రీకాంతే నేను హీరో అనుకున్నాను మొదటి నుంచి. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఏంటంటే మేడం లేకపోతే ఈ హీరో లేడని అందరూ అంటున్నారు.
సూపర్ హీరో.
శ్రీకాంత్ గారు ఎటువంటి వాడంటే, బాహుబలి సినిమాలో రాణా రథం పోతా ఉంటే ముందు పెద్ద పళ్ళ చక్కలు తిరుగుతూ ఉంటుంది, దానికి ఎదురు ఎవరు వెళ్ళరు. ఏదో సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ అంటాడు, నీకు ఇగో ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ నాకు ఒళ్ళంతా వైఫై చుట్టూ తిరుగుతూ ఉంటది. అట్లా శ్రీకాంత్ గారి సమయస్ఫూర్తి, చతురత, పంచ్ కౌంటర్లు నిలువెత్తున వలయంగా తిరుగుతుంటాయి. నన్ను చాలా మంది భయపెట్టారు, ఏంటి శ్రీకాంత్ గారితో తిరుగుతున్నారు ఏంటి అని. నాకేం భయం అనిపించలేదు. ఇప్పటికి చెప్తున్నాను, సారు సద్విమర్శ ఉంటుంది, సలహా ఉంటుంది, సూచన ఉంటుంది, సహకారము ఉంటుంది. నేను ఆయన ఎప్పుడన్నా ఇగో తప్పు చేస్తున్నారన్నా నేను చాలా హ్యాపీగా తీసుకునేవాడిని. చెప్పడానికైనా ఒకళ్ళు ఉండాలి కదా. అమాయకంగా నేను సీఎంఓలోకి అడుగు పెట్టినప్పుడు, మళ్ళీ చెప్తున్నాను, చాలా అమాయకంగా అడుగు పెట్టినప్పుడు ఇష్యూస్ ఏదైనా ఇష్యూ పెద్దగా ఒకసారి ఎప్పుడో మా ఎగ్జిక్యూటివ్ని నల్గొండ నుంచి ఎవరో పోలీసులు పట్టుకోవడానికి వచ్చారు. నేను ఆలోచిస్తున్నా, అప్పుడే వారం 10 రోజులు అయింది నేను ప్రెసిడెంట్గా తీసుకొని. సారు చూశారు నన్ను, ఏంటి మీరు ఏదో ఆలోచిస్తున్నారు మూర్తి గారు అన్నారు. అంటే ఇట్లా వచ్చింది సార్, మన ఆఫీసర్ని తీసుకుపోదామని ఎవరో నల్గొండ నుంచి పోలీసు అది వచ్చారట. అంటే మూర్తి గారు మీకు ఏం డౌట్ వద్దు, మేమందరం మేము ఎప్పుడు ఉంటాం అన్నారు. ఆ ఒక్క వరడు చాలు రియల్లీ. అట్లాగే ఇక్కడికి వచ్చారు ఇప్పుడు మాలకొండయ్య గారు. నేను ఎప్పుడు చెప్తాను, మొదట్లో అంటే అడుగు పెట్టినప్పుడు ఎలా చేయాలనుకున్నప్పుడు వీళ్ళు సంపూర్ణ సహకారంతోనే నాకు చాలా సాధ్యమయ్యాయి. అది చెప్పడానికి, కృతజ్ఞత చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. సో ఈ సమావేశానికి నన్ను పిలిచినందుకు మరోసారి శ్రీకాంత్ గారికి కృతజ్ఞతలు అర్పిస్తూ thank you.